భానుమతి అలా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఎలాగైనా వీళ్ళకి నిజం చెప్పేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటుంది. ఇంతలో అక్కడికి వాళ్ళ అత్తయ్య వస్తుంది. వాళ్ళ అత్తయ్య వచ్చి భానుమతి వంటలు చేస్తూ ఉండడం చూసి, ఏంటమ్మా నువ్వు ఎక్కడ ఉన్నావు, ఇన్ని రోజులు అలసిపోయి వచ్చుంటావు కదా, వెళ్ళమ్మా రెస్ట్ తీసుకో, కిచెన్లో పని నేను చూసుకుంటాను కదా, ఇవన్నీ మాకు వదిలేయ్ అని చెప్పి అంటుంది. అయినా సరే భానుమతి అయితే నేను వీళ్ళ దగ్గర నిజం చెప్పకుండా దాస్తున్నాను, నేను చాలా తప్పు చేస్తున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అది విని అక్కడ అది చూసి అక్కడ ఉన్న భానుమతి వాళ్ళ అత్తయ్య అయితే, ఏంటమ్మా మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చాను అని చాలా బాధపడుతున్నావు కదా, నువ్వు అలా బాధపడకమ్మా, ఎందుకంటే నువ్వు బాధపడితే మేము చూస్తూ తట్టుకోలేము, నీకు మరొక నాలుగు రోజులు ఉండాలి అనిపిస్తే వెళ్ళిరా అమ్మ పర్వాలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అదేం లేదు అత్తయ్య, నేను ఇక్కడ నుండి మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎంత సంతోషంగా వెళ్ళానో అలాగే అక్కడి నుండి వచ్చినప్పుడు కూడా అంతే సంతోషంగా వచ్చాను. ఎందుకంటే మా అమ్మని వదిలి వస్తున్నానని నాకు అనిపించలేదు. ఎందుకంటే ఇక్కడ నాకు ఒక అమ్మ ఉన్నారు కదా, మీరే నా అమ్మ, మీరు నన్ను అమ్మలా ఆరాధిస్తున్నారు, అలాగే మామయ్య గారు నన్ను నాన్నలా ప్రేమిస్తున్నారు, అలాగే పార్థు గారు జీప్ అబ్బాయి నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. అలాంటప్పుడు నాకు ఇంకెందుకు అత్తయ్య బాధ, నాకు ఎలాంటి బాధ లేదు, నాకు ఇక్కడ నాకు ఒక కుటుంబం ఉంది, నా కుటుంబం నన్ను చాలా ప్రేమగా చూసుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బా పార్థు వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఇంటికి వచ్చి మంచి పని చేసావమ్మా, నువ్వు ఇంటికి రావడం మాకొక కళ వచ్చింది, ఈ ఇంటికే అందం వచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please subscribe.